హాయ్ ఫ్రెండ్స్, పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, అమెరికాలో బాలీవుడ్ బ్యూటీ priyanka chopra అదరగొట్టింది. ఆమె అందానికి అక్కడ వారంతా అవాకయ్యారు. నల్ల చీరలో మత్తెక్కిచ్చే ఆమె పోజులకి చూపులంతా మంత్రముగ్ధులయ్యారు. ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ సబ్యసాచి ముఖర్జీ కాలిఫోర్నియాలో ఓ ఈవెంట్ని నిర్వహించాడు. దీనికి పలువురు ప్రముఖులతో పాటు priyanka chopra కూడా హాజరైంది. ఈ కార్యక్రమంలో priyanka chopra చీరకట్టుతో మెరిసింది. ఈ ఈవెంట్కే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ఫోటోలను సోషల్ మీడియాలో priyanka chopra పోస్ట్ చేయగా అది కాస్త వైరల్గా మారాయి. ఇంటర్నేషనల్ ఈవెంట్లో చీరకట్టులో ప్రత్యక్షమైన priyanka ఫోటోలకు ఫ్యాన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. priyanka chopra చీరకట్టులో చాలా అందంగా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం the blab అనే హాలీవుడ్ సినిమాలో ఈ బ్యూటీ నటిస్తుంది. ఫ్రాంక్ ఈ ఫ్లవర్స్ దీనికి దర్శకత్వం వహిస్తున్నారు. 19వ శతాబ్దపు కరేబియన్ నేపథ్యంలో సాగే కథాంశంతో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఇలా priyanka chopra పెళ్ళైన తర్వాత కూడా తన అందాలని ఆరబోస్తూ చాలా మత్తెక్కిచ్చే కళ్ళతో తన వంపు సొబ్బులతో ఆ నెటిజన్స్ అయితే ఇంకా ఫిదా చేస్తూనే ఉంది ఫ్రెండ్స్. తను పెళ్ళయి పిల్లలకి జన్మనిచ్చిన అనే భావన లేకుండా తన అందాలని ఇంకా ఆడియన్స్కి పంచుతూ వస్తుంది. హాలీవుడ్లో తన చీర అందాన్ని చూసి అందరూ అవాక్కైపోయి తన యదందాలు చూపిస్తూ తను ఆ సెక్సీయెస్ట్ శారీలో చూపిస్తున్న వయ్యారాలన్నీ చాలా మత్తెక్కిస్తున్నాయి ఫ్రెండ్స్. తను కళ్ళు, తన పెదవులు, తన వంపు సొంపులు ఏది చూసినా తను ఇంకా పెళ్ళయింది, ఇంకా పిల్లలకి తల్లయింది అనే విషయాన్ని కూడా మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. అలాంటి అందాన్ని priyanka chopra ప్రేక్షకుల కోసం ఎంటర్టైన్ చేస్తూ తను అందిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, తను చేసే సినిమాలు ఎంత పెద్ద హిట్ అవుతాయో, మళ్ళీ ఇంకా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్స్ అయ్యి తనకి ఇంకా మంచి పేరు వచ్చి హాలీవుడ్లో కూడా మన ఇండియా పరువు నిలబెడుతుందో లేదో చూపిద్దాం. ఇంకా ఇలాంటి priyanka chopra లేటెస్ట్ న్యూస్ ఇదే ఫ్రెండ్స్. ఇలాంటి న్యూస్ ఇంకా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అన్నీ మన పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తాయి. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి న్యూస్ కోసం ప్లీజ్ పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్.